Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. సో ఇక్కడ మనం చూస్తున్నాం, మనం ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఏం పెట్టామంటే కామారెడ్డి కథ. కామారెడ్డి కథ ఏంటంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డిలో ముక్కోణ పోటీ జరిగింది, త్రిముఖ పోటీ జరిగింది. కామారెడ్డిలో అప్పటి సీఎం కేసీఆర్, అట్లాగే నాటి P C C president Revanth Reddy and I think B J P M L A Venkataramana Reddy, okay, వీళ్ళు పోటీ చేశారు. సో బీజేపీ అక్కడ గెలిచింది. సో కేసీఆర్ గజ్వేల్ నుంచి గెలిచారు, ఇక్కడ నుంచి ఓడిపోయారు. ఎక్కడి నుంచి? మన కామారెడ్డి నుంచి ఓడిపోయారు. సో ఇది మామూలు అందరికీ తెలిసిన విషయమే. అక్కడ త్రికో త్రిముఖ పోటీ జరిగింది between Congress and B R S and B J P. ఈ మూడు పార్టీలు హోరాహోరీగా తలపడ్డాయి. ఎందుకంటే ఇద్దరు strong personalities, K C R and Revanth Reddy. Revanth Reddy ఏమో అప్పుడు ఆల్మోస్ట్ సీఎం క్యాండిడేచర్ క్యాండిడేట్గా ఆల్మోస్ట్ ఎమర్జ్ అవుతున్నాడు. అంటే ఆ మేరకు ఒక వాతావరణం వస్తుంది. ఇంకోవైపు అప్పుడు సిట్టింగ్ సీఎంగా ఉన్న కేసీఆర్, ఆయన గజ్వేల్ అండ్ కామారెడ్డి రెండు రెండు స్థానాల నుంచి పోటీ చేశారు. ఒకవేళ గజ్వేల్ నుంచి పోటీ చేయకుండా కేవలం కామారెడ్డిలోనే పోటీ చేసి ఉంటే అసలు పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది ఆ పార్టీ పరిస్థితి. గజ్వేల్ నుంచి ఎంపిక ఎన్నిక కావడం వల్ల సరే ఇప్పుడు గెలిచిన ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, ఆయన నాయకుడిగా ఉన్నాడు. సో బీఆర్ఎస్ఎల్పీ నేతగా కూడా కొనసాగుతున్నాడు. అండ్ ఇప్పుడు నేను చెప్పదలుచుకునే కామారెడ్డి కథ ఏంటంటే, కామారెడ్డిలో ఎప్పుడైతే ఈ కేసీఆర్ పోటీ చేయాలని నిర్ణయించుకున్నాడో, ఇక్కడ కామారెడ్డిలో అంటే జగి మన గజ్వేల్ కాకుండా, అప్పుడు ఏం జరిగిందంటే, అంటే ఇది అంతా కూడా పోలీసుల కథనం ప్రకారం కామారెడ్డిలో విద్యానగర్ అనే ప్రాంతం ఉంది. ఓకే, ఈ విద్యానగర్లో ఏం చేశారంటే ఈ phone tapping సంబంధించిన ఒక వ్యవస్థను నెలకొల్పారు. ఈ phone tapping వ్యవస్థను మొత్తాన్ని ఆపరేట్ చేసింది కేటీఆర్ అంటూ ఆరోపణలు వస్తున్నాయి. ఓకే, ఇక్కడ కామారెడ్డిలోని విద్యానగర్లో ఒక ఒక అవుట్ఫిట్, ఒక యూనిట్ అండి, లేకపోతే దాన్ని ఏమంటాం, మొత్తం మీద phone tapping సంబంధించిన ఈ ఇజ్రాయెల్ నుంచి తెప్పించిన పరికరాలన్నీ ఒక దగ్గర పెట్టి విద్యానగర్లో పెట్టి అక్కడి నుంచి మొత్తం ఫోన్ ట్యాపింగ్లు చేయడం అనేది కొనసాగింది. ఈ ఆ మొత్తం కథను నడిపించింది కేటీఆర్ అనేది పత్రికల్లో వస్తున్న వార్తలు, అట్లాగే వివిధ రూపాల్లో వస్తున్న ఆరోపణలు. ఆ ఆరోపణలు నిజమా కాదా అని మనకు తెలియదు. phone tapping విచారణ ప్రక్రియ పూర్తి అయితే తప్ప అసలు కామారెడ్డిలో కథ ఏంటో మనకు తెలిసే అవకాశం లేదు. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంటే phone tapping అనేది ఒక దగ్గర ఒక ప్రాంతంలో ఒక పర్టికులర్ సెంటర్లో జరిగినట్టుగా మనకు కనిపించట్లేదు. మొత్తం రాష్ట్రం అంతటా అనేక చోట్ల ఇటువంటి ఏమంటాము ఈ స్పైవేర్ అంటాం కదా, మాల్వేర్, స్పైవేర్, లేకుంటే కేసీఆర్ వేర్, ఏదైనా అనండి మీరు. సో అటువంటి అంటే గూఢచ గూఢచర్యానికి సంబంధించిన ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ తెప్పించి వాటిని పెట్టి ఈ ప్రభాకర్ రావు అండ్ కంపెనీ ఉంది కదా, ప్రభాకర్ రావు ముఠా, ప్రభాకర్ రావు ఏర్పాటు చేసిన ముఠా, ఆ ముఠా కామారెడ్డిలో ఒక సెంటర్, లేదా ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్ధన్నపేటలో ఒక సెంటర్, కరీంనగర్ హెడ్ క్వార్టర్లో ఒక సెంటర్, సిరిసిల్లలో ఒక సెంటర్, లేకపోతే సిరిసిల్ల నుంచి కూడా ఒక యూనిట్ని పెట్టి ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసి phone tapping అక్కడి నుంచి నడిపించినట్టు కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించాడు. కరీంనగర్ సరే, హైదరాబాద్ అయితే సరే సరే హైదరాబాద్ హెడ్ క్వార్టర్ యాజ్ యూజువల్గా ఇక్కడ నుంచి వాళ్ళు మొత్తం మానిటర్ చేసేవాళ్ళు, ఎక్కడి నుంచి ఏ ఫోన్లు చేయాలి, ఎన్ని ఎంతమంది చేయాలి, ఏంటి ఎట్లా అని. సో కామారెడ్డిలో ఎందుకు చేశారంటే కేసీఆర్ దాన్ని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. సరే, ఆయన ఓడిపోయాడు, అది వేరే విషయం. కానీ గెలిచి ఉంటే అక్కడ గెలి ఓడిపోతే ఇంకొక రకంగా ఉండేది. సారీ, గజ్వేల్లో పో పోటీ చేయకుండా కామారెడ్డిలో పోటీ చేసి ఓడిపోతే ఒక రకంగా ఉండేదని ఇంతకుముందు చెప్పా. ఇప్పుడు చెప్తుంది ఏంటంటే కామారెడ్డిలో కూడా కేసీఆర్ గెలవడానికి సంబంధించి ఈ phone tapping అనే నేరం ద్వారా, అటువంటి క్రిమినల్ చర్యల ద్వారా గట్టిగా ప్రయత్నాలు చేసినట్టుగా ఇప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి సంబంధించి కూడా సిట్టు విచారణలో కొన్ని విషయాలు తెలిసాయి. సిట్టు విచారణలో కామారెడ్డికి సంబంధించిన ఒక సపరేట్ వ్యవహారం అంతా కూడా బయటకు వస్తుంది. అంటే కామారెడ్డిలో విద్యానగర్ అనే ప్రాంతంలో ఎక్కడ పెట్టారు, ఎట్లా పెట్టారు, ఆ ఇన్స్ట్రుమెంట్స్ని ఎట్లా వాడారు, ఎవరెవరి ఫోను ట్యాప్ చేశారు, ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. Thank you very much.